Mummy mummy ఎక్కడ ఉంది డాడీ?
మమ్మీ వంటింట్లో ఉన్నది బేబీ.
వంటిట్లుందా?
ఆ.
అంతా వెతుకుతున్నా నేను. మమ్మీ
ఏం బేటా?
అవి ఫ్రిడ్జ్లో నుంచి అన్ని డ్రై ఫ్రూట్స్ తీసి మంచం మీద పెట్టినే. అది లడ్డు చేస్తా అన్నావు కదా, డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తా అన్నావు కదనే.
ఇప్పుడు ఎందుకు పెట్టినావమ్మా? నాకు సండే కదా, చాలా పని ఉంటుంది.
కాదు, నాకిన్ని తమ్ముడికి అన్నకిన్ని చేసిస్తా అన్నావు కదా అప్పుడు లడ్డూలు.
అవును, పోయినా.
నాకు డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే ఇష్టము.
అదే లాస్ట్ వీక్ అన్నీ ఉంటే తెచ్చి పెట్టినా అన్నీ ఫ్రిడ్జ్లో, కానీ మర్చిపోయినామ్మా నేను.
అందుకే మరి నేను హెల్ప్ చేస్తా, ఇద్దరం కలిసి చేద్దాం మళ్ళీ.
అట్లయితే పర్వాలేదు,
ఇద్దరం కలిసి చేద్దాం మరి.
చేద్దాం పా.
నుంచి తీసి ఇగో ఇట్లా అరేంజ్ చేసి పెట్టిన మమ్మీ. ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు వీటిని అన్నిటిని. ఇగో అన్ని పప్పులు, కిస్మిస్లు, బాదం పప్పు, కాజు పప్పు, గుమ్మడి గింజలు, నువ్వులు, మళ్ళా ఖర్జూరం గింజలు తీసేసి ఇట్లా కట్ చేసి పెట్టిన నీకు హెల్ప్ చేయడం కోసము.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
గింజలు లేనివి కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో ఖర్జూరం, అలా అవి తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవేమో గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు ఇవన్నిటిని మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఉమ్.
ఫస్ట్ ఇట్లా అయితే తీసి పెట్టినా నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసి. తర్వాత ఏం చేయమంటావు నన్ను?
ఏం లేదమ్మా, అవేమో కొన్నేమో వేయించి పొడిగొట్టుకోవాలి, కొన్నేమో
ఏం వేయించాలి? ఇవా?
కొన్ని నువ్వులు వేయించాలి, తర్వాత గుమ్మడి గింజలు, తర్వాత కర్బూజా గింజలు వేయించుదాం.
ఇవా?
ఉమ్,
ఇవి గుమ్మడి గింజలు వేయించాలి, నువ్వులు వేయించాలి,
ఆ, ఆ. ఈ కర్బూజా గింజలు,
కర్బూజా గింజలు వేయించి పక్కన పెట్టుకోనా,
బాదములు కూడా లైట్గా వేయించుకోవాలి మనం.
అది లైట్ దూరగా.
బాదము కాజులు వేయించుకొని లడ్డు కట్టేయడమే.
ఓకే సరే, ఇప్పుడు నెక్స్ట్ ఆ పని చేద్దాం మనం మరి.
చేద్దాం, తప్పనిసరి, తొందరగా చేసేద్దాం.
చలో చలో. ఓకే.
నీకు ఇష్టం అంటున్నావుగా నాన్న.
అవును, నాకు చాలా ఇష్టం HEALTHY LADDULU కదా.
అవునవును, ఓకే చేద్దామా మరి?
చేద్దాం. అయ్యో మమ్మీ, ఇక్కడ బెల్లం పెట్టి మర్చిపోయినట్టున్నావే.
అయ్యో, తీసుకురాలేదా ఇక్కడికి నువ్వు?
బెల్లము ఆడ టేబుల్ మీద ఉండే, మర్చిపోయినా నేను.
నేను పెట్టిన అది డ్రై ఫ్రూట్ వాళ్ళ దాంట్లో వేయడానికే పెట్టిన, తీసుకొచ్చి ఇక్కడ పెట్టమ్మా.
మరి బెల్లం కూడా వేద్దామా ఇంట్లో మరి డ్రై ఫ్రూట్స్లో?
వేద్దాం, ఐరన్ ఉంటుంది కదా నాన్న బెల్లంలో. నువ్వే న్యూట్రిషనిస్ట్, నువ్వు నాకు చెప్పాలి కదా నాన్న,
అదే అందుకే మళ్ళీ గుర్తు చేసిన అందుకని.
మర్చిపోయినావు.
సరే, ఇప్పుడు ఇవన్నీ వేయించమన్నావు కదా.
వేద్దాము, అన్నీ వేద్దాము. ఇవన్నీ వేయించుదాం.
ఓకే, ఇప్పుడు వేయించుదాంపా.
వెళ్దామా వంటింట్లోకి? తీసుకొని పో అమ్మ, అవన్నీ తీసుకో, ఖర్జూర కూడా పట్టుకో.
ఇవన్నీ వేయించుదాం.
నేను కొన్ని తీసుకొస్తాపా, కిచెన్ రూమ్లోకి వెళ్ళి చేసుకుందాం.
బాదం పప్పులు ఇప్పుడు వేయించుకుంటున్నాను. ఇప్పుడు గుమ్మడి గింజలను వేయించుతాను. ఇప్పుడు మనము నువ్వులను వేయించి పోసుకుంటున్నాను. కొన్ని డ్రై కోకోనట్ పీసెస్ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను, వేయించాను. ఖర్జూర, డ్రై కోకోనట్ ఇవన్నీ కలిపి ఇప్పుడు వేయించినవన్నీ కలిపి ఈ వేయించిన అన్ని ఇంగ్రీడియంట్స్ నేను కలిపి లడ్డు కట్టుకుంటాను. బెల్లం కూడా వేస్తాను అందులో. ఇప్పుడు వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి గ్రైండ్ చేసుకుంటాను. గ్రైండ్ చేసుకొని లడ్డు కట్టడమే.
మరి దీన్ని ఏం చేయాలి?
దీన్ని పాలల్లో మరిగించుకొని పేస్ట్ లాగా చేస్తాను.
ఖర్జూరం.
ఇవన్నీ పదార్థాలను నేను కలిపి మిక్సీ చేసి లడ్డు కడతాను. ఈ పాలు కూడా వేడి చేసి పెట్టుకున్నాను. కాచిన పాలు ఇవి. ఈ కాచిన పాలతో నేను ఖర్జూర పేస్ట్ని తయారు చేసుకుంటాను. చేసుకొని దీంట్లో మిక్స్ చేస్తాను.
ఈ న్యూట్రిషన్ లడ్డూలో ఆవు నెయ్యి వేసామండి, ఆర్గానిక్ ఆవు నెయ్యి తెప్పించి వేసాము. ఇలా వేసుకొని ఈ విధంగా లడ్డు చుట్టుకొని మీరందరూ తిని ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో చెప్పండి మాకు కామెంట్ బాక్స్ లో.
ఆవు నెయ్యిని ఎక్కువ వాడుతున్నారు బేబీ ఈ మధ్యన, హెల్త్కు మంచిదని.
అవును,
అందుకే లడ్డూలలో కూడా పోసినాం మనము.
చాలా రుచికరమైన లడ్డూలు ఇవి. అందరు తినొచ్చు దీన్ని. హెల్దీ లడ్డూస్. మధుమేహం ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ కావాల్సిన వాళ్ళు, హెయిర్ గ్రోత్ మంచిగా పెరగాలన్నా, స్కిన్ బాగుండాలన్నా, ఎముక పుష్టి కోసము, కండ పుష్టి కోసము, రక్తాభివృద్ధికి కూడా ఈ లడ్డూలు ఎంత బాగా పనిచేస్తాయి. చాలా చక్కని లడ్డూలు, హెల్దీ లడ్డూస్. రోజు ఒకటి ఒకటి తింటే చాలు. చాలా హెల్దీ హెల్దీ లడ్డూస్ అండి ఇవి. మీరు కూడా ఇంట్లో తయారు చేసుకొని అందరూ తినండి. ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున తీసుకోండి.
ఎప్పుడు చేసినావు బేబీ ఇవన్నీ?
ఇంతకుముందుకే వేసిన వస్తున్నావని అన్నీ నీకిన్ని నాకిన్ని తమ్మునికిన్ని అని.
ఇవి చాలా బాగా ఉన్నాయి ఇవి.
అందరికి మంచిగా ఉంటుంది, హెల్తీ ఫుడ్ కదా. ఎట్లుంది రాజనా?
చాలా బాగుంది, సూపర్గా ఉంది. వస్తుందమ్మా ఈ లడ్డు. ఎలా చేసావో ఏంటో నీకే తెలియాలి. చూస్తానికే చాలా నోరు గుమగుమలు ఆడుతున్నది నాకు. బాగుంది.
మంచి టేస్ట్ ఉన్నాయా రాజు? మంచి
బాగా.
టేస్టీ టేస్టీ Nutritionladdulu.
అవునా, Nutritionladdulu మంచిగా చేసింది బేబీ.
ఈ వీడియో నచ్చినట్లే మీకు
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.